హాయ్ హలో ఎవ్రీవన్, ఎట్లున్నారు అందరు? బాగున్నారా? మీ అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి అండి. సంక్రాంతి శుభాకాంక్షలు, హ్యాపీ పొంగల్. ఈరోజు నేను ఒక మంచి సంక్రాంతి పిండి వంటలలో ఒక పిండి వంట తీసుకొచ్చిన, అందరికీ స్పెషల్, అందరికీ ఇష్టం harshalu అండి. ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ మనం బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం. ఇక్కడ నేను రెండున్నర కిలోలు తీసుకున్నాను. తీసుకొని దాన్ని ఫస్ట్ ఏం చేయాలంటే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టాను. ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు నానబెట్టినాక ఇమీడియట్గా వాటర్ తీసేసి దాన్ని గిన్నెకి పట్టించామన్నమాట. వాటర్ అనేది అంటే కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి. ఇక్కడ నేను ఏం చేసిన అంటే రెండున్నర కిలోలు అంటే కిలోకి ఏడు వందల గ్రాముల బెల్లం తీసుకున్నా. సో దాన్ని బట్టి మీరు కూడా క్వాంటిటీ మీరు ఎన్ని కిలోలు తీసుకుంటే దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇక్కడ బెల్లంకి నేను రెండున్నర కిలోల బియ్యానికి కాబట్టి నేను కిలోన్నర కన్నా కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను ఇందాక చూపించిన కదా ఆ గ్లాసు, ఆ గ్లాస్ వాటర్ వేసుకున్నాను అనమాట. ఇక వేసుకొని పాకం పట్టుకోవాలి. ఇక దీంట్లో బెల్లం అంతా కరగాలి ఫస్ట్. ఒకవేళ చెత్త అనిపిస్తే కొంచెం పట్టగానే కరగగానే వడపోసుకోండి. ఇక్కడ నాకు చెత్త ఏం లేదు, నీట్గా ఉండే. సో మనం ముందుగానే ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలంటే ఇట్లా పాకం చెక్ చేసుకుంటుండాలన్నమాట. పాకమే మెయిన్. పాకం లేతగొచ్చినా అరిసెలు రావు, పాకం ముదురుకొచ్చినా అరిసెలు రావండి. సో అందుకని ఏం చేయాలంటే పాకం మెయిన్, పాకం మంచిగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ పాకం వచ్చేసింది. ఇందాక మనం తెచ్చుకున్న పట్టించుకున్న పిండి ఉంది కదా, ఇక దాంట్లో వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. కొంచెం ఎక్కువనే పట్టించి పెట్టుకోవాలి, ఎందుకంటే ఒకసారి లూజ్ అయిందనుకో మళ్ళీ మనకు పిండి ఉండదు కదా. అందుకని మేము ఇక్కడ ఏ వేరే పిండి ఏదే యాడ్ చేయలేదు, ఓన్లీ బియ్యం పిండి యాడ్ చేసిన. ఇక దీంట్లోనే మనం ఏం చేయాలంటే నెయ్యి యాడ్ చేసుకోవాలి. ముందే పాకం పడుతుంటాం కదా, నెయ్యి ఇలాచీ పొడి యాడ్ చేసుకొని ఇక కలిపేసుకోవాలన్నమాట. ఇక చూడండి మా అమ్మ కలుపుతున్నారు మంచిగా గట్టిగా అయ్యే వరకు. ఒకవేళ లూజ్ అయిందనుకోండి, లూజ్ అయితే ఏం చేయాలంటే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పక్కకు పెట్టండి. పక్కకు ఒక ఐదారు గంటలు పక్కకు పెట్టినాక తర్వాత చేసుకోండి, చల్లగైనాక అదే గట్టిగా అయిపోతుంది. ఇక్కడ మేము గట్టిగానే తడుపుకున్నాము. సో ఇప్పుడు మేము ఒక half an half an hour కాగానే స్టార్ట్ చేసినాం ఇక చేయడం. మస్తు ఉంటాయండి harshalu, టేస్ట్ మాత్రం చాలా. మీరు చే నేను చెప్పిన పద్ధతిలో చేయండి, సూపర్ వస్తాయి. టేస్ట్ కూడా మనకి గట్టిగా ఉండవు, మంచిగా ఇట్లా చుంచితే ఇట్లా విరిగిపోతే మళ్ళీ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది మనకి, చప్ప చప్పగా ఉండదు నేను చెప్పిన క్వాంటిటీలో చేస్తే మాత్రం. ఇక అయిపోయింది కదా, ఇక మనం ఏం చేయాలంటే ఇక స్టార్ట్ చేసుకోవాలి చేసుకోవడం. ఇక మీరు అందరు కూడా ట్రై చేయండి, చేసి నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడ మేము రెండు విధాలుగా చేసినాము, ఈజీ ఉంటుందని పూరీ ప్రెషర్తో కూడా చేసినాము. కానీ ఎక్కువగా నొక్కొద్దు, జస్ట్ ఇట్లా లైట్గా నొక్కాలి. ఇంకా మామూలు కవర్ పెట్టి ఈ విధంగా ఒత్తుకోవాలి. మరి ఎక్కువ మంట పెట్టి చేయొద్దండి, కొంచెం సిమ్ కొంచెం మీడియం అట్లా చేసుకుంటూ చేసుకోవాలి. ఈ విధంగా కవర్ మీద నొక్కుకొని కూడా వేసుకోవచ్చు అనమాట.
ఇంకా నెక్స్ట్ ఇది నూనె నూనె ఉంటుంది కదా, ఆయిల్ ఆయిల్ అదంతా తీసేయాలన్నమాట. సో ఇది మనకి ఇట్లా harshalu నొక్కే పీటర్ దొరుకుతుంది. సో దాంతో చేయండి మీరు కూడా. నొక్కేస్తే నూనె అంతా వెళ్ళిపోతుంది. తీసేసుకొని ఒక సపరేట్ ఒక దాంట్లో పేపర్ మీద పెట్టకండి, ఆయిల్ అంతా తీసేసుకుంటుంది. సో ఒక గిన్నెలో వేసి మూత పెట్టేసేయండి, అంతే. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి కదా. మీకు నచ్చితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మా బాబు కూడా వాళ్ళ అమ్మమ్మకి హెల్ప్ చేస్తున్నారు. మా అమ్మమ్మ మా అమ్మ చేశారు ఇవన్నీ. సో అక్కడికి వెళ్ళి మేము కూడా హెల్ప్ చేసాం మా అమ్మకి. మీరు కూడా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇంతే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. మీకు ఒకటి తీసి చూపిస్తాను ఎంత మెత్తగా ఉన్నాయో. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. నేను చెప్పిన కొలతలతో చేయండి, చాలా బాగుంటాయి. చూసిండ్రా? ఇదిగోండి చూసిర్రు కదా, మెత్తగా ఇట్లా నోట్లో వేసుకుంటే ఈజీగా తినేసేయచ్చు. ఇంతే friends, thank you thank you for watching my video. నా వీడియో నచ్చితే like, share, subscribe and bell icon press చేయండి. Thank you, bye bye. మళ్ళీ వస్తా మళ్ళీ ఒక వీడియోతో, మంచి ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తా మీ ముందుకి. ఓకే, మరిపోయేస్తా మరి. Bye, thank you, happy Sankranti, bye bye.